ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ఉత్కంఠతకు ఈరోజు తెరపడింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అనే అంశానికి పవన్ కళ్యాణే తెరదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక పీఠాపురం నుంచి తాను పోటీ చేస్తున్నట్లు కూడా కొద్దిసేపటి క్రితం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించారు. ఇక రాజకీయ ప్రయోజనాలు పక్కన పెడితే ప్రజా ప్రయోజనాల కోసమే తాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. వ్యక్తిగత ప్రయోజనాలు కాదని ప్రజా ప్రయోజనాల కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి క్రితం చెప్పుకొచ్చారు. ఇక గత 2019 ఎన్నికల్లో ఆయన భీమవరం, గాజువాక నుంచి పోటీ చేశారు. కానీ రెండు చోట్ల అనుకోకుండా ఆయనకు ఎందుకో చేదు అనుభవం ఎదురైంది. కానీ ఇప్పుడు అలా కాకుండా ఒకే చోట నుంచి పోటీ చేస్తున్నారు. ఖచ్చితంగా 2,30,000 ఓట్లు ఉన్న పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆ ప్రభావం పవన్ కళ్యాణ్ మీద ఎంతవరకు పనిచేస్తుంది, జనసేన మీద ఎంతవరకు పనిచేస్తుంది అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ఈసారి బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి వీళ్ళకి ఇక పవన్ కళ్యాణ్కి శత్రువు ఒకటే వైఎస్ఆర్సీపీ. అక్కడ నుంచి ఆల్రెడీ వంగా గీత ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆవిడకే వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి కూడా టికెట్ కేటాయిస్తున్నట్లు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కొద్ది రోజుల క్రితం ప్రకటించారు. అక్కడ వంగా గీత కూడా పీఠాపురం నియోజకవర్గంలో చురుకైన పాత్ర పోషిస్తూ ప్రజల మధ్య ఉంటున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక ఈ మూడు పార్టీల తరఫు నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ షర్మిల ఎవరికి అవకాశం ఇస్తుందనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఎవరికి అవకాశం ఇచ్చినా అక్కడ పెద్దగా ప్రభావం అయితే ఉండదు. మొత్తం పోటీ అంతా ఈ మూడు పార్టీల మధ్య ఉంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఏ విధంగా అడుగులు వేస్తారనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. పవన్ కళ్యాణ్ మాత్రం చాలా ధీమాని, భరోసాని వ్యక్తం చేస్తున్నారు ఆయన గెలుపు పట్ల. పిఠాపురంలో ఖచ్చితంగా గెలిచి తీరుతాను అనే ఒక రకమైన ఆత్మవిశ్వాసాన్ని కూడా పవన్ కళ్యాణ్ వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పీఠాపురంలో ఈ మూడు పార్టీలు ఒకటి, ప్రధాన శత్రువు వైఎస్ఆర్సీపీ కాబట్టి ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఎలా ముందుకు వెళ్తారు, పవన్ కళ్యాణ్ని పిఠాపురం ప్రజలు ఎంతవరకు ఆదరిస్తారు అనే ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చేంతవరకు కూడా వెయిట్ చేయక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి.